కదిరిలోని శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడులలో ఎంతో ప్రసిద్ధ ఆలయం. ఆలయానికి ఇంకా వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు తరలివచ్చి దర్శించుకుంటూ ఉంటారు. అయితే ఈ ఆలయ కోనేరు 4-5 సంవత్సరాల క్రితం వరదల వలన కొట్టుకు గత ప్రభుత్వ పుణ్యమా అని అప్పటి నుంచి ఇంతవరకు అది అభివృద్ధి దూరంగా ఎన్నో సంవత్సరాలుగా దేవుని చక్రస్నానం బురద నీటిలోనే చేయించేవారు. ఫిబ్రవరి నెలలో జరిగే దేవుని బ్రహ్మోత్సవాలకు అయినా అధికారులు కోనేరు పూర్తిగా అభివృద్ధి చేస్తారో చూడాలి.
La la la.